నేను ఇందాక ఇంట్రోలోనే చెప్పేసిన, అంటే ఆయన రాస్తే మీరు దాన్ని చదవటానికే పుట్టిన ఆయన అంశ అని చెప్పి మీరు చెప్తున్నారు.
అవును.
ఎలా నమ్మాలి ఏంటి? ఎంతో మంది ఉంటారు రాములు అనే పేరుతో, మీరే ఆయన అని చెప్పి మేము ఎలా నిర్ధారణ చేసుకోవాలి?
స్వామివారు రాసింది నాలుగు వందల సంవత్సరాలు, వారి యొక్క వారు నూట డెబ్భై ఐదు సంవత్సరాలు జీవించారు, మామూలు కాదు.
నూట డెబ్బై ఐదు
నూట డెబ్భై ఐదు నూట ఎనభై అని వాళ్ళు చెప్తారు. అట్లాగే సిద్ధయ్య కూడా.
ఎవరు నూట డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాలు జీవించింది ఎవరు?
వీర బ్రహ్మేంద్ర స్వామి.
ఒక్కటి జీవించారు అని అంటే మరణం ఉన్నట్టే కదా.
జీ మరణం ఆయన సమాధి, జీవ సమాధిలో కూర్చున్నాడు, మాయమ వెళ్ళిపోయాడు.
వీళ్ళకు మరణమే లే.
మరణం అంటే ఏంది ఇప్పుడే చెప్పుకున్నాం కదా.
కానీ మరి మీరు జీవము అంటే జీవం దగ్గర నుంచి మళ్ళీ మరణానికి వచ్చేస్తాం కదా.
అంటే ఈ ఈ శరీరం, ఈ శరీరానికి జీవం ప్రాణం ఉన్నప్పుడే కదా జీవం అనేది. ప్రాణం వేరు, ఆత్మ వేరు. ఈ ప్రాణం ఉన్న శరీరంలోనికి ఆత్మ ప్రవేశించిన తర్వాతనే ఈ యొక్క జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు అన్నీ చైతన్య రూపం వస్తాయి, చూడగలుగుతుంది, చదవగలుగుతుంది, మాట్లాడగలుగుతుంది. ఆ యొక్క ఆత్మ లేకుంటే ఈ ఈ యొక్క శరీరం మృతప్రాయ ప్రాయం.
ఓకే.
అదే అన్నమాట. అటువంటిది ఎవరి ద్వారా? అక్కడి నుంచి వస్తుంది. కాబట్టి ఆ ఆత్మ యొక్క స్వరూపం ఆ విధంగా ఉంటుంది అని శ్రీకృష్ణుడు అర్జునుడు చెప్పిన తర్వాత ఎక్కడి నుంచి అర్జున విషాద యోగం నుంచి అన్నీ చెప్పుకుంటూ చెప్పుకుంటూ పోయి ఆరవ అధ్యాయం వరకు చెప్పి ఆత్మ సంయమ యోగానికి పోయిన తర్వాత ఇట్లా కూర్చో అర్జున, ఇట్లా చెయ్యి, ఇట్లా చూడు, ఇట్లా చూడు, ఈడ ఈడ దృష్టి పెట్టు, ఈ విధంగా చెప్తే చివరికి పద్దెనిమిది అధ్యాయాలు చెప్పితే స్వామి నా నుంచి కాదు, నాకేం తెలియదు, నాకేం కాదు నాయన అని చెప్పి దండం పెడితే అప్పుడు విశ్వరూపం చూపెట్టాడు. విశ్వరూపం అంటే భగవంతుని యొక్క స్వరూపం చూపెడితే ఎన్నిసార్లు చేసినా ఇదైతే అట్లా అజ్ఞానంతో ఉన్నటువంటి వాళ్ళకు అర్థం కాదు. అందుకనే ఎవరు యమధర్మరాజు ఫస్ట్నే చెప్పిండు, ఆ శక్తి కావాలి నాయన, వినటానికి శక్తి కావాలి, చెప్పే వాళ్ళకి శక్తి కావాలని మొదటి శ్లోకం అది అని చెప్పాను కదా.
మీరు స్టార్టింగ్లోనే అలానే స్టార్ట్ చేసి
ఇది ఆత్మజ్ఞానం ఇదంతా. ఈ వేదం కూడా, ఇదంతా కూడా వేదం, ఇది మామూలు కాదు. ఇది బ్రహ్మంగారు రాసింది పిచ్చి మాటలు కాదు, కాలజ్ఞానం అదే ఇది, దీనికి అట్టయేషన్ అంతే ఇదే అన్నమాట.
ఇది కదా బ్రహ్మంగారి కాలజ్ఞానం. అదేంటి?
ఈ విధంగా కాబట్టి ఇది వేదం చదవాలంటే ఆత్మజ్ఞానం ఉన్న వాళ్ళే చదవాలి, లేని వాళ్ళకు అర్థం కాదు.
అంటే మీకు ఆత్మజ్ఞానం ఉందంటున్నారా?
ఆత్మజ్ఞానం ఉన్నది కాబట్టి మీ ముందు కూర్చున్న కాలజ్ఞానం గురించి చెప్పగలుగుతున్నా. అదే ఇది. ఆ విధంగా కాలజ్ఞానములో రెండవ సౌజన్యంలో మునుగోడు సమితి ఉన్నది, నల్గొండ జిల్లాలో ఉన్నది. దానికి ఊకొండి ఊకొండి అని చెప్పి కొద్ది దూరంలో ఊకొండి అని ఉన్నది.
రెండవ అధ్యాయం.
ఆ ప్రాంతంలో జన్మిస్తాడు. ఆ రామగిరి నల్గొండ అని రెండు కలిసి ఉన్నవి.
రెండవ అధ్యాయం అన్నారు కదా, ఎక్కడుంది రెండవ అధ్యాయంలో?
రెండు రెండవ సౌజన్య
సౌజన్యం. ఊకొండి రాయంలో రామనగరమందు మునుకోటి అగ్రహారంలో రామయోగి పుట్టి పెరుగుతూ ఉండెను.
పెరుగుతున్నాడు అరవై ఒకటి
హ్మ్. ఇక్కడ డేట్ ఎక్కడ మెన్షన్?
నాడు డేటు డేటు అప్పటికే అని ఇచ్చిండు.
హ్మ్.
ఆ ఏమని ఇచ్చిండు? ఇరవై ఐదు ఏడు పంతొమ్మిది వందల యాభై మూడు నాటి డేట్.
హ్మ్. అంటే మీరు చెప్పింది ఇప్పుడు ఈ కాలజ్ఞానం యొక్క గ్రంథాలు బయట కనిపించి అందరికీ దొరికింది పంతొమ్మిది వందల అరవై ఒకటిలో.
ఈ రెండవ సౌజన్య, ఇది రెండవ దాంట్లో రెండవ సౌ సౌజన్య ఇది కాలజ్ఞానం అంతకుముందు రాసిండు.
ఇది. హ్మ్. ఇది. హ్మ్. హ్మ్.
ఈ రెండవ సౌజన్యాన్ని బ్రహ్మంగారి మఠంలో బ్రహ్మంగారు ఉన్నటువంటి సంసారిక అంటే భార్య పిల్లలతోటి ఉన్నటువంటి గృహం ఒకటి ఉంది.
హ్మ్. హ్మ్.
ఆ లోపల ఒక పుట్ట ఉంది.
హ్మ్.
ఆ పుట్టకు స్నానం చే ఇది పూజ చేస్తారు.
యాహ్!
బ్రహ్మంగారు వెళ్ళిపోయిన తర్వాత అరవై ఒకటిలో ఆ పుట్టకు పూజ చేస్తుంటే, అక్కడ ఉన్నటువంటి విగ్రహాలను పూజ చేస్తుంటే ఒకనాడు అదృశ్య రూపకంగా అక్కడ ఈ పత్రిక దొరికింది.
హ్మ్.
మహిమ, భగవంతుని యొక్క మహిమ చేత దొరికింది.
ఆహా!
అది ఎవరు రాసింది కాదు, ఏది చేసి మహిమతోటి అక్కడ దొరికింది. దాన్ని ఇదంతా చదివేసరికి దాంట్లో ఉన్నది అరవై ఒకటిన దొరికి దొరికింది
హ్మ్. అరవై ఒకటిలో ఇది దొరికినప్పటికీ మీరు అప్పటికే జన్మించి ఉన్నారు అని చెప్పి ఇక్కడ రాయబడి ఉంది.
ఉన్నారు అని రాసి ఉన్నది ఉన్నది.
ఓకే. ఇప్పుడు హ్మ్.
ఇది ఒకటి. ఇంకొకటి రాయంగానే కాదు, ఎంతోమంది ఉంటారు కదా ఆ గ్రామంలో, కానీ ఇది చదివి చెప్పాలి.
ఉంటారు. హ్మ్.
రాములని పేరుండగానే కాదు కదా, అందరూ శ్రీరాముడు అవుతాడా?
హ్మ్. హ్మ్. కాదు.
అవుతారా?
కారు.
ఇది చదివి చెప్పాలి. నువ్వు డిగ్రీ చదివినంత మాత్రాన, ఇంకో అతను రెండో తరగతి చదివినంత మాత్రాన నేను కూడా చదువుకున్నా నువ్వు కూడా చదువుకున్నావు అంటే ఈ మాటలు చెప్పగలుగుతాడా?
హ్మ్. లేదు.
రెండో తరగతి చదివిన వ్యక్తికి డిగ్రీ చదివిన వ్యక్తికి ఇదే భేదం ఉంటుంది కదా.
హ్మ్.
అది అన్నమాట తారతమ్యం.
ఓకే. హ్మ్. ఇప్పుడు మీరన్నట్టుగా రాములు అనే వ్యక్తి ఎంతోమంది ఉంటారు. ఇక్కడ రాములు రామయోగి జన్మించి ఉన్నారు అని ఉంది.
అవును.
మీరే అని సాక్ష్యం ఇంకొ ఇంకొకటి ఏదైనా ఉందా?
ఇంకొకటి ఉన్నది ఆరో అధ్యాయం.
ఎక్కడుంది అది? అంటే ఇందాక మీరు చెప్పినట్టుగా అక్కడ మీ గురించి రాయబడి ఉంది, రామయోగి జన్మించారు అని రాసుంది.
అక్కడ ఇప్పుడు రెండో సౌజన్యంలో ఇట్లా పుడతాడని రాసింది.
ఇక్కడ
ఇది రాసింది మాత్రం నాలుగు నాలుగు వందల సంవత్సరాల క్రితం. ఇది
ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్.
బ్యాక్ అది. అదేం మన్నా అడ్రస్ ఇచ్చిండు. ఇది మాత్రం ఇట్లా జన్మిస్తాడు.
ఓకే. ఒకసారి మనం ఇది కూడా చదివి చెప్దాము, మీరు అర్థం. శ్రీ గురు సార్వభౌమ శ్రీ గురుచరణ దక్షిణ భాగమందు రాజకూపము నివాసము చేయు గృహస్థ ఆశ్రమమునందు నారాయణగిరికి ఉత్తరమందు మేను లేని కొడుకు తల్లి మగని మరది అన్న తండ్రి ఉదయించినాడు. ఒక మీనుగా దొరసానిగల అగ్ని బీజంబులు నాలుగింటిలోనూ మొదలు తుద సాలగ్రామ స్వరూపులైన నా భక్తులైన వారి సముఖానకు అగ్ని బీజంబులు నాలుగింటిలోనూ తుదలు పర్ణశాల నామం గలవారు సుముఖనకు వ్రాస పంపిన లిఖితము. ఏంటిది అర్థం?
దానికి ముందుగా అయితే ఏమన్నాడు అంటే, గురు సార్వభౌములు అంటే మాణిక్యేశ్వరి మాతకు శిష్యులై ఉంటారు.
గురు సార్వభౌమ. ఓకే. శ్రీ గురుచరణ
చరణ్ అంటే ఇంకొక గురువు కూడా నల్గొండలో ఉన్నాడు, ఆయన కూడా సేవ చేసిన.
ఎవరు? అతనెవరు?
అతను లక్ష్మీ నరసింహస్వామి అని ఉన్నాడు అనమాట. అమ్మ దగ్గరికి తీసుకొచ్చింది అతనే అన్నమాట.
ఇప్పుడు శ్రీ
ఇద్దరికి శిష్యులై ఉంటాడు. అదే దాంట్లో రాసి
ఎంతో మందికి గురువులు ఉంటారు కదా, మరి అది
ఎంతో మందికి గురువులు ఉంటారు, కానీ కాలజ్ఞానానికి సంబంధించిన వాళ్ళై ఉండాలి.
ఓకే. దక్షిణ భాగమందు రాజకూపము నివాసము చేయు.
రాజకూపం నివాసం చేసుకుని, రాజకూపం అంటే రాజయోగములో గృహస్థం పెళ్లి చేసుకున్నా సరే సాధన చేస్తాడు, యోగం చేస్తాడు.
నారాయణగిరికి ఉత్తరమందు మేను లేని కొడుకు.
నారాయణకి అంటే తిరుపతికి ఉత్తర భాగములో యాదగిరి గుట్ట, ఇక్కడ గోపాలస్వామి గుట్ట అని ఉంది.
వేణుగోపాల స్వామి గుట్ట.
ఆ గుట్టకు దక్షిణ భాగములో ఇతను జన్మిస్తాడు. ఎవరు? మేను లేని కొడుకు.
ఇక్కడ ఉత్తరం అనుంది, నారాయణగిరికి ఉత్తరము, తిరుపతికి ఉత్తరము.
నారాయణగిరికి అంటే తిరుపతి కదా, ఉత్తరము, స్వామికి దక్షిణము ఉన్నది, ఉన్నది.
ఇక్కడ వేణుగోపాల స్వామి, ఇక్కడ అలా ఎక్కడ మెన్షన్ చేసింది వేణుగోపాల స్వామి అని? ఓకే. మేను లేని కొడుకు.
మేను లేని కొడుకు అంటే శరీరం ఉండదు. శివుని యొక్క త్రికూటి నుంచి వెళ్ళినటువంటి జ్వాల వలన మన్మధుడు భస్మమవుతాడు. రతీదేవి ప్రార్థన వల్ల మళ్ళీ జన్మ ఇస్తా అని చెప్పి శ్రీకృష్ణునికి కొడుకుగా పుడతాడు. నేను లేని కొడుకు అంటే ఇప్పుడు మనం మన్మధుని ఇప్పుడు ప్రతి సంవత్సరం కూడా మనం పండుగ చేస్తాం, హోలీ జరుపుకుంటాం. ఆ ఆ యొక్క మన్మధుని యొక్క శరీరము కాలిపోయింది, శ్రీకృష్ణుని కొడుకుగా పుడతాడు.
అవును.
ఆ అతని తల్లి పేరు రుక్మిణీదేవి, ఆ భర్త శ్రీకృష్ణుడు, ఆ ఆ శ్రీకృష్ణుని యొక్క మరిది అర్జునుడు, అర్జునుని యొక్క అన్న ధర్మరా అది ధర్మరాజు, తండ్రి అంటే యమధర్మరాజు.
మరిది. అన్న తండ్రి ఉదయించినాడు అంటే యమధర్మరాజు.
ఉదయం పుట్టిండు, ఈ పైన అంశతోటి జన్మించిండు ఈయన. అంటే ధర్మం తప్ప ఇంకేమి లేదు. ధర్మదేవతే ఈ విధంగా జన్మించడం జరిగింది.